నాయుడు, ఓసూరు గ్రామం. కొట్టాల నుండి ఓసూరు నుండి మలగేలు రస్తా ఇది. చాలా ఇబ్బందులు పడి ఎన్నో ఏళ్ళ నుండి, తరతరాల నుండి మా ఈ రోడ్డు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. కృష్ణమూర్తి గారు వచ్చి 3 కోట్ల అది ఇదని చెప్పి శంకుస్థాపన చేసినాడు, వెళ్ళిపోయినాడు మా ఎలక్షన్ ముందు. అంతకుముందు ఏం జరిగిందంటే, మేము ఎద్దులు తోలుకొచ్చుకోవాలంటే వంకలు వచ్చి ఎద్దులు కొట్టకపోయి ఎన్నోసార్లు మేము ఎన్నో ఇబ్బందులు పడినాం సార్. ఇక్కడ గాడులతో మందు మూటలు తోలుకున్నాము. మరి నడిచి రావాలంటే ఇటు ఇటు దిగబడి ఎన్నో ఏళ్ళ నుండి, తరతరాల నుండి ఇత్తనాలు వేసుకోక బీళ్ళు పడి ఎంతో ఇబ్బందులు పడినాం సార్.
అప్పుడు చాలా ఇబ్బందులుగా, చాలా పరిస్థితులు బాగలేక ఒకరికొకరు దిగబడిన వాళ్ళని పెరుక్కొని మోటార్ సైకిళ్ళు, ఎద్దుల బండ్లు చాలా ఇబ్బందిగా పడిపోయినాం.
ఇక్కడ రాత్రి పోలా, ఎద్దుల బండి కట్టుకొని పోలా. ఎద్దుల బండి కట్టుకొని పోయి ఇక్కడ వర్షం వచ్చిందంటే ఆడే ఓసూరులో ఉన్నాను కానీ ఇలా మధ్యన ఇరుక్కుంటే కూడా ఆడే ఉండేది, తెల్లవారు వాన నానుకుంటుండేది. ఇప్పుడు ఈ శ్రీదేవమ్మ రెడ్డమ్మ వచ్చినాక మాకు చాలా బాగా వచ్చింది రోడ్డుకి. ఇప్పుడు మాత్రం చాలా సంతోషపడినాం మేము.
ఇప్పుడు శ్రీదేవమ్మ రెడ్డమ్మ గారు పట్టుకున్న దానికి చాలా మాకు సంతోషమైంది. ఆమె చేసిన దానికి ఆమెకు ధన్యవాదాలు.
మరి ఎమ్మెల్యే గారిని అతి మెజార్టీతో గెలిపించుకొని మేము ఈ రోడ్డు అడిగినాము. వాళ్ళు 7 కోట్ల 60 లక్షలతో శాంక్షన్ చేపించి ఈ రోడ్డుని బాగు చేపించినారు.